ప్రధాన అర్చకులు ఒంటిమిట్ట రాఘవాచార్యులు మాట్లాడుతున్నారు. కులమతాలకు అతీతంగా ఒంటిమిట్ట రామాలయం వెలసిందని చెప్తున్నారు. రామాలయం విశిష్టత గురించి చెప్తున్నారు, వినండి చక్కగా.
ఓం నమో వెంకటేశాయ. ముఖ్యంగా మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజానీకమంతా రైల్వే డిపార్ట్మెంట్ వారిని కొనియాడుతున్నారు. ఎందుకనంటే రైల్వే డిపార్ట్మెంట్ వారు ఒంటిమిట్ట రైల్వే స్టేషన్కు ఒకప్పుడు ఏదో ఇంటర్సిటీ ఒక రైలే ఉండేది. ఇప్పుడు 5 ట్రైన్స్ నడుస్తున్నాయి. వారికి మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నారు మొత్తం. ఎందుకనంటే రామాలయానికి ప్రతి గ్రామం నుంచి, ప్రతి తాలూకా నుంచి రాములవారు దర్శించుకొని ఇక్కడ భజనలు చేసే సాంప్రదాయం ఉండేది. అప్పుడు అష్ట కష్టాలు పడేవారు. ఇప్పుడు ట్రైన్ సౌకర్యం కల్పించడం ద్వారా అందరికీ ఎంతో దోహదపడుతుంది. ఈ ట్రైన్లో రావడము, దర్శించుకొని భజన కార్యక్రమం నిర్వహించుకొని మళ్ళీ ట్రైన్లో పోవడము. అది కాకుండా ఇంకొకటి ఏమిటంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారు అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. అది కానీ ఒక అడుగు ముందరికి జరగడం ద్వారా ఒంటిమిట్ట ప్రగతి పథంలో ప్రపంచవ్యాప్తంగా పోతుంది అనడానికి దోహదపడుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వారు, తిరుపతి దేవస్థానం వారు కానీ ఈ దేవాలయాన్ని ఒక మహోన్నతంగా ప్రపంచవ్యాప్తంగా తీసుకుపోవాలని ఒక దృఢ సంకల్పంతో చేస్తున్న కృషికి అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు మనకు ఈ స్టేషన్ చూసుకుంటే ఒకసారి తిరుపతి, రేణిగుంట, శెట్టిగుంట, కోడూరు, ఓబులవారిపల్లె, పుల్లంపేట, రాజంపేట, నందలూరు, కడప, కమలాపురం, ఎర్రగుంట్ల, ముద్దనూరు, కొండాపురం, రేగడిపల్లె, తాడిపత్రి, జూటూరు, రాయచెరువు, జక్కల చెరువు, గుత్తి, గుంతకల్, హొస్పేట, బళ్ళారి, హుబ్లీ. అవే కాకుండా తిరుపతి అరక్కోణం ట్రైన్లు అయితేనేమి, డెమో నంద్యాల ట్రైన్స్ అయితేనేమి, ఈ ట్రైన్లన్నీ రావడం ద్వారా ఒంటిమిట్టలో ఒక విధమైన స్టేషన్లో ఒక కళ రాబోతుంది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం వారు, రైల్వే డిపార్ట్మెంట్ వారు ఒంటిమిట్ట రామాలయంని దృష్టిలో ఉంచుకొని ఒక తిరుపతి దేవస్థానం కానీ ఇక రైల్వే ఏర్పాట్లు, డబల్ రోడ్లు, లైటింగ్ సౌకర్యాలు అద్భుతంగా ఏర్పాటు చేస్తారని ప్రజానీకము అనుకుంటున్నారు. అది నెరవేరుస్తారని అందరి తరపున ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఓం నమో నారాయణాయ. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. ఇప్పుడు రైల్ టైమింగ్స్ చెప్తున్నాను. ఇప్పుడు మనకు ఎప్పుడు ఏ టైమ్స్ వస్తుంటాయి అనేది మామూలుగా చెప్తున్నాను, వివరిస్తున్నాను. ఒక ట్రైన్ వచ్చేసి నాందేడ్ నుంచి వస్తుంది, అది తిరుపతి పోతుంది అనమాట. ట్రైన్ నెంబర్ వచ్చేసి 0715. అది 7:20కి ఒంటిమిట్టకు వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ రిటర్న్లో 07016 వచ్చేసి అది ఒంటిమిట్టకు ఈవినింగ్ 7:02కు ఈ రూట్లో పోతుందన్నమాట. ఉపయోగించుకోవచ్చు భక్తాదులంతా. ఇంకా డెమో ట్రైన్స్ వివరాలని నేను మళ్ళీ కులంకషంగా టైమ్స్ అన్ని షెడ్యూల్ చెప్పగలవాడను. ఓం నమో నారాయణాయ.